నిన్న తెలంగాణ భవన్కి వచ్చి అక్కా చెల్లెలు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు ఆగలే, నీళ్లు కారిపోయినాయి నాకు తెలియకుండానే. నాకు అర్థమైతలేదు ఈ రేవంత్ రెడ్డిది రాతి గుండెనా ఇంకేమన్నా గుండెనా నాకైతే అర్థమైతలేదు. మీ బాధలు వింటుంటే, మీ కన్నీళ్లు చూస్తుంటే రాతి గుండె కూడా కరిగిపోతుంది. కానీ రేవంత్ రెడ్డి గుండె ఎందుకు కరుగుతలేదో నాకైతే అర్థమైతలేదు. అయినా ఈ రేవంత్ రెడ్డి ఆయన ఏదో పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్ల ఆయన కట్టుకున్న ఇల్లే చెరువుకుంటలు ఉన్నది. రేవంత్ రెడ్డి నువ్వు కట్టుకున్న ఇల్లు రెడ్డి కుంటలో సర్వే నంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో నీ ఇల్లుంది కదా, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టీఎల్ ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూలా అని నేను అడుగుతా ఉన్నా. ఇదెక్కడ న్యాయం? ఈ పేదలు ఎంతో జీవితకాలం కష్టపడి ఒకరు ఇల్లు కట్టుకుంటారు. ఇందాక ఒక ఇద్దరు పాపం, ఒక అమ్మ మిలిటరీ అని చెప్పింది, సరిత అని, వాళ్ళ భర్త పేరు సుభాష్ ప్రసాద్, మిలిటరీలో పనిచేస్తాడని చెప్పింది. ఇంకొక ఆయన చిరంజీవి కూడా నేను మిలిటరీలో రిటైర్ అయ్యానని వచ్చాడు. అంటే వాళ్ళు పాపం దేశాన్ని కాపాడింది. ఈ దేశాన్ని కాపాడడం కాపాడడం కోసం దేశ సరిహద్దుల్లో వాళ్ళు పనిచేసి కంటికి రెప్పలాగా ఈ దేశాన్ని కాపాడిన సైనికులు తమ ఇల్లును కాపాడుకోవడానికి ఇలా తండ్లాడుతున్నారు. దేశాన్ని కాపాడిన వాళ్ళు తమ ఇల్లును కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం కనికరం లేకుండా మాట్లాడుతూ ఉంది. ఎంత దుర్మార్గం! ఇవాళ ఇందాక ఒక మిత్రులు మాట్లాడుతూ హసన్ గారు అనుకుంటా, ఆయన ఓ మాట అన్నాడు, నీ ప్రభుత్వం యొక్క జీవితకాలం ఐదేళ్లు, కానీ మా ఇల్లు అనేది జీవితకాలపు కల. ఒక ఒక కుటుంబానికి ఒక కుటుంబం యొక్క ఒక జనరేషన్ కల. మా నీ ఐదేండ్ల ప్రభుత్వం మా జీవితకాలపు కలను ఎలా కూలుస్తారు, నీకు హక్కెక్కడిది అని చెప్పి హసన్ గారు విశాల్ నగర్ నుంచి ఆయన వచ్చి మాట్లాడారు. ఇన్ని విన్న తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు ఎందుకు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు? చేయడానికి చాలా ఉన్నాయి. నీ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని మాట ఇచ్చినావు, గా పని చేసే ప్రయత్నం చేయి, దానికి డబ్బులు లేవంటుండు. రైతులకు ఏడు వేల ఐదు వందలు రైతు బంధు ఇస్తా అన్నాడు, గా పని చేయవంటే దానికి డబ్బులు లేవు అని మాట్లాడుతున్నాడు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అంటే డబ్బులు లేవు అంటున్నాడు. ఉద్యోగస్తులకు డిఏ అంటే డబ్బులు లేవు అంటున్నాడు. మూసీ మాత్రం లక్ష యాభై వేల కోట్లు కట్టలేడు. దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు?
దీనికి ఏడికలు వస్తాయి డబ్బులు అని అడుగుతా ఉన్నా. ముందు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టళ్లలో పిల్లలకు అన్నం పెడతలేరు. ఆరు నెలలకేళ్ళి నువ్వు మెస్ ఛార్జీలు కూడా ఇయ్యలే. గా పిల్లలకు, పేదవాళ్లకు అన్నం పెట్టమంటే పైసలు లేవంటావు. సుందరీకరణ, మూసీ సుందరీకరణ పేరు మీద లక్ష యాభై వేల కోట్లు పె- ఖర్చు పెట్టా అంటే ఇది అయ్యే పనా? పైసలు నువ్వు ముందు లక్ష కోట్లు డిపాజిట్ చేయి, లక్ష కోట్లు డిపాజిట్ చేయి, పైసలు లేవు కానీ పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టరట. పేదవాళ్ళని నిద్ర లేకుండా.